హాయ్ అండి. మనం ఎన్నో కోరికలు కోరుకుంటూ ఉంటాము, భగవంతుని కూడా ఎన్నో కోరికలు కోరుతూ ఉంటాము, ముడుపులు కడతాము, లేకపోతే ఏవో మొక్కులు మొక్కుకుంటాము, ఎన్నో రకరకాలైన విషయాలు ఎన్నో చేస్తూ ఉంటామండి. ప్రతి మనిషికి, మనిషి పుట్టిన ప్రతి మనిషికి కూడాను కోరికలు ఉంటాయి, అది సహజం. కానీ ఏంటంటే ఆ కోరికలు కోరటంలో దేవుడి దగ్గరికి పోయి ప్రదక్షిణాలు చేసి, లేకపోతే ఏదో అగ్నిగుండంలో దూకి, లేకపోతే పానకాలు అన్ని పానకాలు ఇన్ని పానకాలు బిందెలు తయారు చేస్తాము, అన్ని పానకాలు చేస్తాము, లేకపోతే అన్ని గండ దీపాలు పెడతాము, ఇన్ని గండ, వీటన్నిటితో కూడా ఏం లాభం ఉండదండి. కానీ ఒక చోట హాయిగా అదే దేవుడి గుడికి వెళ్ళో, లేకపోతే మీ దేవుడు మీ ఇంట్లో ఉన్న దేవుడి మందిరంలో హాయిగా కూర్చుని, హాయిగా శాంతంగా ప్రశాంతమైన మనసుతో కూర్చుని, తండ్రి నాకు ఇలా జరిగింది, ఇలా జరిగింది, నేను ఇలా కోరుకుంటున్నాను అని చెప్పి అని ముఖ్యంగా ఆ దేవుణ్ణి ప్రార్థించటం కంటే కూడాను ఒక ప్రియమైన మన సోదరుణ్ణో మన లవర్తో మాట్లాడినట్టు నాకు ఇది తప్పకుండా నువ్వు ఇవ్వాలి అన్నట్టుగా దేబిరించుకుంటూ దేబిరించుకుంటూ అడగాల్సిన అవసరం లేదండి. దేవుడు దయామయుడు, మనం ఎంతో ప్రేమగా అడగాలి, నమ్మకంతో అడగాలి. అప్పుడు ఏదైనా చేస్తాడు, ఏదైనా ఇస్తాడు, మన కోరిక ఏదైనా సరే నెరవేరుస్తాడు. అంతేగాని దేబిరింపుతో దేబిరించే మొహం పెట్టుకుని, లేకపోతే అడుక్కునే మొహం పెట్టుకుని అంతంతగా ఏం అనక్కర్లా. హాయిగా చక్కగా ఆనందంగా, నాయనా నాకు ఇదిగో ఇలా సమస్య ఉంది, నీకు తెలుసు, నువ్వు చూస్తున్నావు కదా, నువ్వు నాకు ఇదిగో ఈ సమస్యను నాకు ఇలాగ నన్ను చక్కగా నాకు పరిష్కరించేసే, నువ్వు నీ చేతిలోనే ఉంది, నువ్వే చేయగలుగుతావు, సరేనా తండ్రి అని అట్లా హాయిగా ఆనందంగా మనం 1 to 1 మనకు మనుషు మనం మన లవర్తో మాట్లాడినట్టుగా దేవుడితో మనం మాట్లాడుకోవాలి. ఇంతేనండి. దేవుడు అంటే దేవుడికి మనకి ఏమీ ఉండదండి. అనుసంధానం ఏంటంటే దేవుడికి మనకి ఉండేది అంబిక దర్బార్ అగరబత్తి కాదు, దేవుడికి మనకి మధ్యలో ఉండేది ఒక ప్రేమ మాత్రమే. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.